ఆ పర్వాలేదండి.
అయిపోయా.
ఒక పాయింట్ మీద ఒక వ్యక్తి మీద మా చాలా విస్తృతమైన టాపిక్ ఈ రోజు మనం తీసుకుంది. ఇది ఎన్నిసార్లు అయినా చెప్పుకోవచ్చు. ఓకేనండి. మనం ఎలా అమెరికా నుంచి యలమందారెడ్డి గారు జాయిన్ అయి ఉన్నారు కాబట్టి ముందు వారిని మాట్లాడిద్దాం అనుకుంటూ, ముందు సార్ ఈ రవీంద్రనాథ్ గారు నాకు కొత్త అనుకుంటున్నాను, కాస్త మీ ఊరి పేరు సెల్లు చెప్తారా సార్? పరిచయం చేసుకుంటారా మీరు? జిడుగు రవీంద్రనాథ్ గారు.
ఆ, నమస్కారం అండి.
ఆ సార్,
నేను విజయవాడలో ఉంటాను.
విజయవాడ. ఆ
నేను నాస్తికుని, హేతువాది.
Cell number sir?
నాది ఇక్కడ చాట్ బాక్స్ లో రాయనండి.
ఆ, చెప్తే మిగతా వాళ్ళు కూడా సినిమాచార్య గారు కూడా నోట్ చేసుకుంటారు చెప్తే.
తొమ్మిది నాలుగు నాలుగు
ఆ
సున్నా ఎనిమిది సున్నా
ఆ
ఒకటి ఎనిమిది ఎనిమిది మూడు అండి.
ఓకే ఓకే thank you అండి. విజయవాడలో మనం ఒక సత్యనారాయణ గారి ఈ మధ్య ఒక కార్య ఆలోచనలోకి వచ్చారండి. మనం గుంటూరులో కార్యక్రమాలు జరిపిన విజయవాడలో కార్యక్రమాలు ఈ మధ్యకాలం జరపలేదు. ఆ జరపడానికి గురించి కొద్దిగా ప్లాన్ చేస్తున్నామండి. మిమ్మల్ని నేను పర్సనల్ గా నేను మాట్లాడతాను సార్ మీతోటి.
అట్లానే.
ఓకే. అట్లానే మా గోవర్ధన్ గారు లెఫ్ట్ అయ్యారు అనుకుంటున్నాను. లేరు కదా సార్ గోవర్ధన్ గారు? వారు కూడా కొత్త అనుకుంటున్నాను, ఇదే ఫస్ట్ టైం వచ్చారు అనుకుంటున్నాను. వారు లెఫ్ట్ అయ్యారు. ఓకేనండి. యలమందారెడ్డి గారు మాట్లాడతారా ముందు మీకు? ఎందుకంటే మీరు అక్కడ ఉన్నారు కాబట్టి టైం ప్రాబ్లము, నిద్ర,
ఓకే ఓకే.
ఆ జలుబులు చాలా ఎక్కడ పడ్డా వాతావరణం బాగలేదు, అక్కడగా ఇక్కడే ఇక్కడే బాగలేదు, ఇంకా అక్కడ ఇంకా బ్యాడ్ గా ఉండిద్ది అనుకుంటున్నాను. ఓకే మాట్లాడండి సార్ గో యలమందారెడ్డి గారు.
హలో
సార్ మాట్లాడండి.
ఆ, మాట్లాడండి సార్, మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. నేను అమెరికాలో ఉండటం వల్ల ఇప్పుడు నైట్ మాకు దాదాపు పన్నెండుగా వస్తుంది నైట్. అయినా నేను ఇంట్రెస్ట్గా మన మీ అందరినీ కూడా ఒకసారి చూసినట్టు ఉంటుంది, మాట్లాడినట్టు ఉంటుంది అని చెప్పి రావటం జరిగింది ఆన్లైన్లోకి.
అవును
ఇది మేము చీరాల హేతువాద సంఘం తరఫున స్టార్ట్ చేసినటువంటి, అంటే కరోనా టైంలో మనం పబ్లిక్ మీటింగ్స్ పెట్టలేం కాబట్టి అప్పుడు స్టార్ట్ అయినటువంటి ఈ ఆన్లైన్ మీటింగ్స్ మరి రవీంద్ర బాబు గారు కంటిన్యూ చేస్తున్నారు. తర్వాత తెలంగాణ హేతువాద సంఘం తరఫున శ్రీనివాసాచార్య గారు కూడా ఇప్పుడు టేకప్ చేసి చేస్తూ ఉన్నారు. మరి చాలా మంది దీంట్లో ఎంటర్ అవుతూ ఉన్నారు. అయితే ఇంకా దీంట్లో సభ్యుల్ని అంటే ఎంటర్ అయ్యేటటువంటి వాళ్ళని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఫోన్ల ద్వారా మనం అంటే వాట్సాప్ లో మెసేజ్లు పెట్టిన పెట్టినప్పుడు కొంతమంది చూసి చూడక వాళ్ళకి తెలిసి తెలియకపోవటం జరుగుతుంటది. అయినా రవీంద్ర బాబు గారు కూడా దీంట్లో కృషి చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మూర్తి గారు జాయిన్ అయ్యారు ఈరోజు. అంతకుముందు మొదట్లో ఆన్లైన్ లో వచ్చేవారు, మళ్ళా బహుకాలానికి ఈ రోజు వచ్చారు. వారు శ్రీనివాసాచారి గారు వారిని ఇన్వైట్ చేసి ఉంటారు అనుకుంటున్నాను నేను. అట్లా ఒకరినొకరు ఇన్వైట్ చేసుకొని దీంట్లోకి ఎంటర్ కావడానికి, అంటే ఆన్లైన్ మీటింగ్స్ దీని యొక్క ఉపయోగం ఇదంతా కూడా నాకు ముందు ఇప్పుడు రవీంద్ర బాబు గారు చెప్పారు, మేడూరు సత్యనారాయణ గారు కూడా చెప్పారు. ఈ భావ విప్లవ వాటిలో భావ విప్లవం జరిగేటటువంటి దాంట్లో మనం ఎక్కువగా ఉపయోగించుకోవాల్సినటువంటిది సాహిత్యము, ఇట్లా మాస పత్రికలను కానీ ఈ యొక్క హేతువాద ఉద్యమంలో ఉన్నటువంటి రచయితలు రాసినటువంటి పుస్తకాల ద్వారా కానీ ఉపన్యాసాల ద్వారా కానీ ఈ భావ విప్లవం ఎక్కువగా ఆ జరుగుతుంది. కాబట్టి ఈ ఆన్లైన్ మీటింగ్స్ కూడా ఈ భావ విప్లవానికి అంటే కొత్త వాళ్ళు వచ్చి మరి మేడూరు సత్యనారాయణ గారు చెప్పారు, రావుడి వెంకటాద్రి గారు ఉన్నత కాలం వారు మరి వారు చేసినటువంటి కృషి, వారు తయారు చేసినటువంటి అప్పుడు వారు తయారు చేసేటప్పుడు వీళ్ళందరూ యువకులు, ఇప్పుడున్నటువంటి వాళ్ళు మళ్ళీ వీళ్ళు కూడా మరి కొత్త వాళ్ళని తయారు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మరి ప్రముఖంగా మేడూరు సత్యనారాయణ గారు చెప్పారు. అట్లా ఈ ఆన్లైన్ మీటింగ్స్ ద్వారా కొత్త వాళ్ళు వచ్చేటటువంటి అవకాశం, బహిరంగ సభలకి లేకపోతే క్లాసులకి అటెండ్ కాలేనటువంటి వాళ్ళు కూడా దీంట్లో ఇప్పుడున్నటువంటి యువకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఆన్లైన్ మీటింగ్స్ మనం ఇన్వైట్ చేసి ఆ ఫోన్ల ద్వారా వాళ్ళకి చెప్పి వాళ్ళ ఈ లింక్ ఓపెన్ చేసి ఆన్లైన్ మీటింగ్స్ మనం ఎక్కువగా పెడతాం. ఆన్లైన్ మీటింగ్స్ పెట్టేది ఆదివారాలే కాబట్టి ఒకవేళ ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళైనా సరే, అది సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా చేసేవాళ్ళు కానీ బ్యాంకుల్లో చేసేవాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా సెలవు ఉంటుంది కాబట్టి ఒక గంట రెండు గంటలు మనతోటి కార్యక్రమాలు వాళ్ళ అభిప్రాయాలు చెప్పటం, వాళ్ళ భావాలని చెప్పటం, తర్వాత ఏ విధంగా హేతువాది మానవవాదులందరూ కూడా ఏ విధమైనటువంటి కార్యాచరణ రూపొందించుకోవాలి అనేటటువంటిది కూడా చర్చించుకోవటం చాలా అవసరం అని చెప్పి నేను భావిస్తున్నాను. మరి ఇప్పుడు హాజరైనటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత వీళ్ళు అంటే ఒకరికొకరు ప్రచారం, అది ఒకరికొకరు ప్రచారం చేసుకుంటూ దీన్ని ఎక్కువగా ఈ భావ విప్లవంలో ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఎంతమందితో మాట్లాడాము, వేల మంది సభలో మాట్లాడామా, లేకపోతే మన మన హాజరైనటువంటి వాళ్ళు ఎంతమంది అనేటటువంటిది కాకుండా సత్యనారాయణ గారు చెప్పారు, అనేక సభల్లో ఇరవై మంది ముప్పై మంది వచ్చేటటువంటి సభలు మనం పెట్టినప్పుడు ఫిజికల్ గా హాజరయ్యేటటువంటిది ముప్పై మంది, అంతకన్నా ఎక్కువగా హాజరయ్యేటటువంటిది కాదు. మ్యాక్సిమం బాగా హాజరైతే యాభై మంది అరవై మంది. అది కూడా మనం ఏర్పాటు చేసి వ్యయ ప్రయాసాలకు ఏర్పాటు చేసి వారి ఛార్జీలు పెట్టుకొని రావటం కానీ, ఆడ భోజనాలు ఏర్పాటు చేయటం కానీ ఇవన్నీ కూడా కష్టమైన. అదే ఆన్లైన్ మీటింగ్స్ అయితే అవన్నీ కూడా తగ్గుతాయి, ఆ ఖర్చులు వారి ఛార్జీలు తగ్గుతాయి. అక్కడ భోజనాలు ఏర్పాటు చేయటం కానీ ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు మరి ఎక్కువ మందికి ఇది అందుబాటులో ఉంటుందని ఈ ఆన్లైన్ మీటింగ్స్ ని ఇంకా ఎక్కువగా మనం ప్రచారం చేసి ఎక్కువ మంది హాజరయ్యేటటువంటి చేయాలని చెప్పి కృషి చేయాలని చెప్పి కోరితే, మరి ఈ భావ విప్లవ యోధులు అనేటటువంటి టాపిక్ తీసుకున్నారు. చాలా మందిని ఆ భావ విప్లవ యోధులుగా వాళ్ళు పరిచయం చేశారు అందరికీ. అదేవిధంగా వాళ్ళు రాసినటువంటి పుస్తకాలు, వాళ్ళు రాసినటువంటి సాహిత్యం ప్రచారం ద్వారా వారి యొక్క ఆలోచనల్ని, వారి యొక్క భావాలని, భావ విప్లవ యోధుల్ని యోధుల్ని మనం తలుచుకోవటం చాలా ముఖ్యమైనటువంటి విషయంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాన్ని మాట్లాడవలసిందిగా, అంటే వారి కొద్ది కొద్ది సమయం తీసుకున్నా ఎక్కువ మందికి అవకాశం కూడా ఇవ్వాలి ఆన్లైన్ లో, వాళ్ళు కూడా మాట్లాడేదానికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతూ మరి కరణం రవీంద్ర బాబు గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
సంతోషం అండి యలమందారెడ్డి గారు. అమెరికాలో ఉండి ఈ వాతావరణం బాగా అనుకూలంగా లేకపోయినా కూడా ఈ టైంలో మిడ్ నైట్ ఒకసారి మూర్తి గారు మాట్లాడమని అనుకున్నా, జస్ట్ ఇప్పుడే లెఫ్ట్ అయ్యారు. చాలా కాలం తర్వాత మూర్తి గారు ఇప్పుడే వచ్చారు. సరే యలమందారెడ్డి గారు, చాలా సంతోషం సార్ మీ సూచన, మీరు మాట్లాడినందుకు.